హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఈ వీడియో వచ్చేసి ఫ్రైడే రోజు అండి. ఇంకా ఫ్రైడే అంటే ఇంకా పొద్దున్నే పూజ అన్నీ చేసేసుకుంటాం అనమాట. ఇంకా టిఫిన్ దగ్గరికి వస్తే ఇలాగా రాగి జావ చేసేసి ఇడ్లీ పెట్టి చట్నీ అయితే చేశాను అనమాట. ఇంకా పూజ అయింది కదండి. ఇంకా టిఫిన్లు అన్నీ వాళ్ళకైతే పెట్టేసి మా వారు డ్యూటీకి బయలుదేరారు. ఇంక మా లడ్డుగాడైతే మటుకు స్కూల్కి అయితే వెళ్ళాడనమాట. ఇప్పుడు నేనైతే టిఫిన్ పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా పాలు అన్నీ కాంచి పక్కనైతే పెట్టేశాను. ఇంకా అన్నీ అయిన తర్వాతే టిఫిన్ పెట్టుకుంటానండి. అప్పుడే కొంచెం నిదానంగా కూర్చొని తినొచ్చు అని అయితే అనుకుంటానన్నమాట. ఇంక ఇలాగైతే మళ్ళీ ఇడ్లీని వేడి చేసుకున్నానండి. ఈ ఇడ్లీ ఉప్మా చల్లగా పోతే అస్సలు తినలేమండి. ఇంకేదైనా కూడా తినొచ్చు అనమాట. ఇవి రెండు చల్లగా పోయినాయి అంటే అసలు తినబుద్ధి కాదు. అందుకే మళ్ళీ వేడి చేసుకున్నాను. ఇంకైతే కారపొడి అయితే ఉందండి. ఇంకా ఈ కారపొడి ఉంటే చాలన్నమాట మా ఇంట్లో అయితే మటుకు. దేనిలోకైనా బోండాలకైనా ఇడ్లీలోకైనా ఖచ్చితంగా కొంచెం అన్నా పెట్టుకోవాలి. ఇంక ఇలాగైతే పెట్టేసుకొని ఇంక చట్నీ కూడా వేసి పెట్టాను అన్నమాట. ఉదయాన్నే హడావిడిలో ఇంక మళ్ళీ తీసి పెట్టడం ఎందుకు, నేను వేసుకున్నాక ఇంక ఒకేసారి కడిగేద్దాంలే గిన్నెలు అని చెప్పి ఇంక దానిలోనే ఉంచేసినాను అనమాట. ఇంక ఇలాగైతే టిఫిన్ అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా ఉదయాన్నే లేస్తాను కదా, కొంచెం తల తిరిగినట్టు అనిపిస్తుందండి పొద్దు పొద్దున్నే. ఇంకా కాసేపు టిఫిన్ తిని అలా కూర్చున్నాక ఇంక మళ్ళీ హుషారు వచ్చేసి ఇంక వంట దగ్గరికి అయితే వెళ్ళిపోతానమాట. ఇంక ఇలాగైతే ఈ రెండు పెట్టేసుకొని తినేస్తున్నాను. ఒక్కొక్కసారి ఈ టిఫిన్ తినేటప్పుడే పాలాయన ఖచ్చితంగా వస్తాడండి. అప్పుడు లెగవాలంటే చాలా తలనొప్పిగా అనిపిస్తుంది. ఇంకేం చేస్తాను, వెళ్తాను. అప్పుడు దాకా ఎదురు చూస్తాను. ఇంకా పాలాయన వస్తాడు కదా, పాలు పోపించుకొని ఒకేసారి తిందాం అనుకుంటాను. అయినా కుదరదండి. నేను ఒకటి అనుకుంటే ఆడొకటి జరిగిద్ది. నేను టిఫిన్ ప్లేట్లో పెట్టుకున్నప్పుడు మాత్రమే వస్తాడు పాలాయన అయితే. కిందకొచ్చి హానర్ కొడతా ఉంటాడనమాట. ఇంక ఈ బిందెలతో తీసుకొచ్చి పోస్తారండి ఒక పెద్ద ఆయన. ఇంకా ఆయన దగ్గర అయితే పోపించుకుంటానమాట. ఇంకా టిఫిన్ తిన్నాక పాలై పోపించుకొని ఇంకా తలదూకొని ఇంకైతే మటుకు వంట దగ్గరికి అయితే వచ్చానండి. ఇంకా ఆ రోజు మా వారికి అయితే అక్కడే భోజనం చేస్తానని చెప్పారు. ఇంకా నేనైతే మటుకు వంకాయ మసాలా కూర చేసుకోవాలనిపించిందండి. అసలుకి బఠానీ వేసి ఎప్పుడన్నా బయటికి వెళ్ళినప్పుడు ఏదన్నా భోజనాల్లో పెడుతూ ఉంటారు కదా అనిపిస్తుంది. నేను ఒకసారి చేయాలి ఎలాగైనా అని చెప్పి ఇంకా బఠానీలు అయితే మొన్న తీసుకొచ్చుకున్నామండి, పచ్చి బఠానీ కాయలు. అవైతే కొన్ని ఉడకబెట్టాను అనమాట. మామూలు అలసంద కాయలు ఉంటాయి కదా, అలా ఉప్పేసి ఉడకబెట్టాను. సేమ్ అలాగే ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా కొన్ని అయితే తీసి పెట్టాను. ఇంకా కర్రీలో దేంట్లో దాంట్లో వెజిటేబుల్ రైసు అలా చేసుకున్నప్పుడు వేద్దామని. ఇంక నాకైతే వంకాయ కూర చేద్దాము ఒకసారి ట్రై చేస్తే ఎలా వస్తుంది ఏంటని చెప్పి ఇదేనండి ఫస్ట్ టైం నేను చేయడం కూడా ఈ వంకాయ.
బఠానీ వేసి ఇంకైతే మటుకు బఠానీలు వలిచేసుకొని టమాటా ఎర్రగడ్డ ఇంకా అదైతే కట్ చేసేసుకొని ఇంక ఇలాగైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసానండి మొన్న, అందుకు బాటిల్ నిండి ఇలాగ బాక్స్లోకి అయితే వచ్చిందనమాట. ఇంకా అది కూడా బయట పెట్టేసుకొని ఇంకా రెడీగా ఉన్నాయన్నమాట అన్నీ కూడాను. ఒకవైపు అన్నం అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా కూరకి అన్నీ రెడీగా ఉన్నాయి కదా, ఇంకా చకచకా చేద్దామని చెప్పి తిరగమాతలోకి ఈ బిర్యానీ పువ్వు స్టార్ ఫ్లవర్ అంటారు కదా, అదైతే ఖచ్చితంగా వేస్తానండి, చాలా బాగుంటుంది ఆ స్మెల్లేను. ఇంక నేను వంకాయలు అయితే లాస్ట్లో కట్ చేద్దాంలే, మళ్ళీ నీళ్ళల్లో వేయడం ఎందుకు అని చెప్పి అక్కడే పెట్టాను, నల్లగా అయిపోతాయి కదా అందుకని. ఈ తెల్ల వంకాయలు చూసినప్పుడు అయితే మటుకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. అవి దొరకడం కష్టం ఇటువైపు. అక్కడ మార్కెట్లో అడిగితే మీ సైడ్ తింటారండి తెల్ల వంకాయ, మా సైడ్ అసలు తినరు అని ఇక్కడ మార్కెట్లో వాళ్ళు అంటారనమాట. ఇంకా ఎప్పుడన్నా దొరికినప్పుడు ఖచ్చితంగా తీసుకొచ్చుకుంటామండి. ఇంకా అలాగైతే తెచ్చినటి అనమాట. ఇంకా ఈ కర్రీ చేస్తున్నాను కదా, ఇంకా అరటికాయలు కూడా ఉన్నాయన్నమాట. కొంచెం ఫ్రై చేస్తే మసాలా కూర, కొంచెం అరటికాయ ఫ్రై, ఇంకా రెండు బాగుంటాయని చెప్పి అరటికాయలు కూడా తీసి పక్కనైతే పెట్టేశాను అనమాట. ఇలాగ టమాటా ఎర్రగడ్డ వాడిన తర్వాత బఠానీలు వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని వంకాయ ముక్కలు అయితే వేసుకొని కలిపేసుకుంటాను అనమాట. సింపుల్గానే ఉందండి కూర అయితే మటుకు, చాలా టేస్ట్ ఉండిందనమాట ఆ రోజైతే మటుకు. ఇన్ని రోజులు ఎందుకు చేయలేదా నేనైతే అనిపించింది నాకు. ఏదైనా అంతేనండి, సింపుల్గానే ఉంటాయి, కాకపోతే మనం ఆలోచించే విధానం ఉంది చూడండి, అదనమాట. పెద్ద భారంగా ఊహించుకుంటే అది భారంగానే ఉంటుంది, లేదు ఇది సింపుల్గా ఉంది అని అనుకుంటే సింపుల్గానే ఉంటుంది అనమాట. అలాంటిదే ఈ వంకాయ కూర చేసేదాకా అర్థం కాలేదనమాట. ఇంక ఇలాగైతే ఉప్పు కారం అన్నీ వేసేసుకొని ఇంకా అదే ఆయిల్లో ఈ వంకాయ ముక్కలు కూడా పచ్చి వాసన పోయేంతసేపు అలాగా కలుపుతూనే ఉన్నానన్నమాట. ఇంక లాస్ట్లో నీళ్లు పోసేసి మూత అయితే పెట్టేశానండి. ఇంకా చక్కగా మగ్గిచ్చేసాను అనమాట. ఏ కూరైనా కూడానండి మనం ఎక్కువ మంట మీద ఉడికించడం కన్నా సన్న మంట మీద ఆ సెగ మీద ఉడికించామనుకోండి కూర అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో కొంచెం ధనియాల పొడి, కొంచెం చికెన్ మసాలా ఇవి కూడా వేసాను అనమాట. ఇంకా మసాలాలకి ఇవే వాడతానండి, ఇంకేమీ వేయను అనమాట. అప్పుడే నాకు కొంచెం మంచిగా అనిపించింది. ఇంక ఇలాగైతే కలిపేసేసి నీళ్ళు పోసాను అనమాట. ఇంక మా వాడు స్కూల్కి వెళ్ళున్నాడు కదండి, అందరికీ తెలిసిందే మా వాడి స్కూల్ పక్కనే ఉంటుందని చెప్పి. ఇంకా 12:40కి అన్నం పెట్టుకొని తీసుకెళ్ళి ఇస్తానన్నమాట. ఇంకా మా వారైతే డ్యూటీలో ఉన్నారు కదా, ఇంకా సరేలే అని చెప్పి కర్రీ అయితే చేశాను. ఈ కర్రీ సాయంత్రంకి కూడా సరిపోయిద్దండి. సాయంత్రం అయితే చపాతీలు అయితే చేస్తానన్నమాట. ఎప్పుడైనా కూడానండి మసాలా కూర ఉన్నప్పుడు చపాతీ చేసుకుంటే ఆ టేస్టే చాలా బాగుంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ఉడికిన తర్వాత కూర అయితే ఎలా దగ్గర పడిన తర్వాత ఎలా ఉందో. ఇంకా కరివేపాకు వేసేసుకొని కొత్తిమీర చల్లేసి ఇంకాసేపు మూత పెట్టాను అనమాట. ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు అలాగే మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు, కొంచెం 10 నిమిషాలు ఉడికిచ్చానమాట. కూర అయితే దగ్గర పడి ఆ స్మెల్లే మెట్ల వరకు అంటే బయట వరకు వస్తుందండి, అంత బాగుందన్నమాట. ఇంకా కర్రీ అయితే దింపి పక్కన పెట్టేసి ఇంకా అరటికాయ ఫ్రై కూడా చేద్దామని చెప్పి అరటికాయ ముక్కలు అయితే పొయ్యి మీద అయితే పెట్టేస్తున్నానండి బాండిట్లో వేసేసి. ఇంక ఇవైతే ముందే కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, బాండలకు అంటుకోకుండా చక్కగా వచ్చేస్తాయి. కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసేసి హై ఫ్లేమ్లో పెట్టేసి కాసేపు ఫ్రై చేసేస్తాను. ఇంకా అడుగంటకుండా వచ్చేస్తాయి అన్నమాట. మంచినీళ్ళు అయితే మటుకు ఆ చెమ్ము అక్కడ పెట్టుకొని అడుకురోని అడుకురోని తాగుతూ ఉంటానండి. ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది కదా. ఇంక ఇలాగైతే అరటికాయ సింపుల్గా ఫ్రై చేసిన తర్వాత లాస్ట్లో అంతా ఫ్రై అయిన తర్వాత ఇంక ఇలాగా ఉప్పు, పసుపు, కారం ఇవన్నీ వేసేస్తాను అనమాట. ముందే వేసేసామనుకోండి ముక్క అనేది మాడిపోతూ ఉంటుంది. ఇంకా అందుకే లాస్ట్లో బాగా ఫ్రై అయిన తర్వాత వేసేసి కొంచెం కారపొడి చల్లేస్తాను అనమాట. కరివేపాకు కూడా లాస్ట్లో వేస్తే మంచి స్మెల్ వస్తుందండి ఫ్రై అయితే మటుకు. ఇంక ఇలాగైతే అరటికాయ ఫ్రై కూడా రెడీగా అయిపోయింది. ఇంకా అన్నం కూడా వంచేసాను అనమాట అండి. అన్నం వంచేస్తే ఇంకా సగం పని అయిపోయినట్టేనమాట. ఇంకా మా వాడికైతే బాక్స్ అయితే పెట్టుకొని వెళ్ళి ఇచ్చేసి వచ్చేస్తాను. ఇంకా సాయంత్రం అయితే రాగానే ఏదో ఒక స్నాక్ అయితే కావాలని ఖచ్చితంగా అడుగుతాడండి. అందుకే వాడు వచ్చేసరికి ఏదో ఒకటి ఆలోచన చేసి పెట్టేస్తానమాట. ఇంకా ఆ రోజైతే మటుకు బొరుగులతోటే మిక్చర్ ఉంటుంది కదండి, అలా చేసేయమన్నాడు అనమాట. ఇంకా దానికోసం ఎర్రగడ్డ, టమాటా, నిమ్మకాయ ఇవన్నీ కట్ చేసి పెట్టుకొని ఇంక వాడి కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. వాడైతే వచ్చేసి నేను చేస్తానంటున్నాడు, సగం కింద బారబోస్తున్నాడు అనమాట. రే అని గట్టిగా అరిచేసరికి ఇంక అక్కడ వదిలేసి వెళ్ళిపోయాడు. ఇంక ఇలా ఉంటుందండి. ఇంక యూనిఫామ్ చేంజ్ చేసుకోలేదని ఏమీ అనుకోవద్దు, ఎందుకంటే వాడు వచ్చేది 5:40కి వస్తాడండి. ఇంకా కొంచెం తిన్న తర్వాత స్నానం చేసి ట్యూషన్కి అయితే వెళ్ళిపోతాడనమాట. ఇంకా మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ స్నానం చేయాలి కదా అని చెప్పి ఇంకా సర్లే అని చెప్పి నీళ్ళు పెట్టేసి ఇంకేదాగా తినడానికి ఏదైనా పెట్టేస్తానమాట. ఇంక ఇదైతే టీవీ దగ్గరికి తీసుకెళ్ళి చక్కగా తినేసి ఇంకా స్నానం చేసి ట్యూషన్కి అయితే వెళ్ళిపోతాడనమాట. ఇంక ఇలాగైతే ఎర్రగడ్డ, టమాటా అన్నీ కట్ చేసి వేసుకొని ఉప్పు కారం వేసుకొని నిమ్మకాయ పిండేసి చేతితోటి మంచిగా కలిపామంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. బొరుగులకంతా కూడా ఉప్పు కారం నిమ్మకాయ పట్టేసి బాగుంటుంది. ఒకటేనండి, పిల్లలకి మనం బయట అలవాటు చేయకపోవడమే మంచిది ఈ రోజుల్లో. డబ్బులు ఖర్చు పెట్టడం ఎంతసేపు అండి, ఏదైనా ఖర్చు పెట్టచ్చు. వాళ్ళు ఒకసారి అలవాటు పడ్డారనుకోండి ఇంకా అదే కంటిన్యూ చేస్తారనమాట. అందుకే పిల్లలకి బయటది అలవాటు చేయకూడదు అని అంటున్నాను అనమాట. ఏదో ఒకటి ఇంట్లోది ఏదో ఒకటి తిని నీళ్ళు తాగేస్తే ఆ పూటకి గడిచిపోయేది. అదే కాదు కదండి, అరిగిపోతే ఇంకా మనం ఏం తిన్నది కూడా గుర్తుండదనమాట మనకి. ఇంకా అలాంటి తిండి కోసం ప్రాకులాడడం ఎందుకా అని అనిపిస్తుంది బయట తిండి కోసము. ఇంట్లో అది ఎంతైనా చేపించుకొని తింటే పర్లేదండి, బయటది మాత్రం వద్దు అని అయితే నేను అనుకుంటానన్నమాట. ఇంకా వాడికి పెట్టేసి వాడు స్నానం చేసిన తర్వాత ఇంకా వాడిని అయితే ట్యూషన్లో వదిలిపెట్టేసి, ఇంక చెప్పాను కదండి మసాలా కూర ఉంటే చపాతీ అయితే చేస్తానని, ఇంక చపాతీ పిండి కూడా కలిపేస్తున్నాను అనమాట. కలిపి పెట్టాను అనుకోండి 8, 8:30 చేస్తానన్నమాట. ఇంకా మా వారు కూడా ఆ టయానికి వస్తారు. ఇంకా వీడు కూడా ఆ ట్యూషన్ నుంచి అదే టయానికి వస్తాడనమాట. ఇంకా అప్పుడు వేడిగా చేసేసి కర్రీ ఉంది కదా ఎలాగోలాగా అదైతే వేసి ఇచ్చేస్తాను. ఇంకా చక్కగా తినేస్తారనమాట. ఇలా ఉందండి వీడియో అనేది, మీకు ఎలా అనిపించింది ఏంటని తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి.